బాగా పెట్టావయ్యా.
ఏం చేస్తా, ఎండకి అలా ఇదైపోతుంది సార్ వాటర్.
ఇది ఇది లగేజ్ కోసం ఇది.
కాదు సార్, ఇప్పుడే helmet ఫోన్ వచ్చిందని తీసా,
అదే వాటర్ బాటిల్ లగేజ్ పెట్టుకోవడం బాగా ఉపయోగపడుతుంది. ఇది
ఇప్పుడే పెట్టాను సార్. Chicken sir.
చికెనా? ఐస్ బాక్సా? ఓకే.
ఇది స్విగ్గీ మార్ట్కి
మరి ఇది వాటర్ బాటిల్ helmet పెట్టేది
ఇప్పుడే సార్ helmet తీసి అలాగా అంటే ఇక్కడ పెట్టారు.
ట్రాన్స్పోర్ట్ చేస్తున్నావా? helmet helmet ట్రాన్స్పోర్ట్ చేస్తున్నావా వాటర్ బాటిల్ని?
లేదు లేదు
ఏంటిది వాటర్ బాటిల్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నావా హెల్మెట్లో పెట్టుకుని?
అంటే ఇప్పుడే పెట్టారు సార్ జస్ట్.
ఏంది ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఇది?
అవును సార్.
ఇది ట్రాన్స్పోర్ట్ వెహికలా?
ట్రాన్స్పోర్ట్ కన్నా అవునే.
ఓనే కదా.
అవును సార్,
ఓన్ ట్రా ఓన్ ఇది పబ్లిక్. నీకు నువ్వు ఓన్గా జర్నీ చేయాలి, ట్రాన్స్పోర్ట్ చేయకూడదుగా. ఏంది వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి.
పెట్టుకుంటా సార్.
నెక్స్ట్ ఏంటిది, నీకు ఏదన్నా నీ వస్తువులు ఏమైనా పెట్టుకుని దీంట్లో ట్రావెల్ చేయడానికి ఉపయోగపడుతుంది అది helmet.
లేదు సార్, లేదు సార్.
పెట్టు.
Thank you sir.
మాకు కనబడ్డాకే మాకు ఏదో పోలీసు వాళ్ళు కనబడితే వదిలేస్తారులే అని చెప్పేసి పెడితే ఇక్కడ పెట్టి చూపిస్తున్నావు మాకు.
లేదు సార్, లేదు సార్.
పెట్టు క్లిప్ కూడా పెట్టు. సేఫ్ జర్నీ చేసుకోవాలి నువ్వు, నీకు నువ్వు చేసుకోలేవా? నీ జర్నీ చేసుకో, నీ సేఫ్ జర్నీ చేసుకోవాలి. ఎవరు చెప్పరు నీకు.
అవును సార్, thank you sir.
అది ఎవరు చెప్పరు, ఫైన్ కొట్టే చెప్తారు.
అవును సార్,
అంతే, ఫైన్ కొట్టే చెప్తారు నీకు.
చూస్తాను సార్ మీ వీడియోస్ అవి చూస్తాను నేను.
ఉత్తిన ఎవరు చెప్పరుగా, ఉత్తిన ఎవరు చెప్పరుగా.
చెప్తాను సార్.
వెళ్ళు.
Thank you sir.